Hi friends, welcome back to SS Sindhulogs. ముందుగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే ప్రవళిక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో నేనైతే ఇదే ఫస్ట్ టైము వాళ్ళ ఇంటికి వెళ్ళడం అయితే. ప్రవళిక అయితే తీసుకొని వెళ్తుంది, పిల్లలందరూ కార్లో వెళ్ళిపోతున్నారు. నేను, త్రివేణక్క అండ్ లావణ్య అక్క మేమందరం కలిసి ఆటోలో అయితే వెళ్తున్నాము. సో మా తోటి కోడలండి, ఆమె పెద్ద తోటి కోడలు అనమాట. మా త్రివేణక్క, తర్వాత లావణ్య అక్క, తర్వాత సంతక్క, తర్వాత నేననమాట. లాస్ట్ చిన్న కోడల్ని నేను. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నాము అందరం కలిసి. ఇక్కడ వాళ్ళకి ఏమైనా తీసుకుందామని చెప్పి ఆగామన్నమాట. ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందామని ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. అలాగే తాటి ముంజలు కూడా తీసుకుంటున్నాం అనమాట. చాలా బాగుంటాయి కదా, అవి అయితే నాకు చాలా ఇష్టం అండి, నా ఫేవరెట్. సో అక్కడ తీసుకొని వెళ్దామని చెప్పి ఇంకా తీసేసుకుంటున్నాము. ఫైనల్లీ మా కోడలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడము, చాలా బాగా అనిపించింది. ఇంకా చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా మా కోడలు. ఇంకా ప్రవళిక అయితే సడన్గా కాల్ చేసి వెళ్దాం అనేసి అంటే, ఆ వదిన కూడా ఎప్పటి నుంచో రమ్మని చెప్తున్నారు, కానీ ఫస్ట్ టైం వెళ్దాం అనుకున్నాం, అప్పుడైతే అవ్వలేదు. సో ఇదైతే సెకండ్ టైము. సో నేనైతే ఫస్ట్ టైమే రావడము. మ్యారేజ్ అయిన తర్వాత అయితే అక్క వాళ్ళు అయితే వచ్చారు ఒకసారి, వాళ్ళకైతే సెకండ్ టైం, నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. సో వచ్చాక అలాగా కూర్చొని ఉన్నాము. ఇవన్నీ మా వదిన వేసారంట, అదే ప్రవళిక వాళ్ళ అమ్మ ఇవన్నీ డిజైన్ చేశారు. చాలా బాగా చేశారు చూడండి, ఎంత బాగున్నాయి, ఎంత క్యూట్గా చేశారు. చాలా బాగా అనిపించి ఇంకా అలా వీడియో తీశాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మా ప్రవళిక హ్యాండ్, మా ప్రవీణ్ హ్యాండ్ అనమాట. వాళ్ళిద్దరు హ్యాండ్స్ అలా చేశారు, చాలా బాగున్నాయి కదా. ఎంత గోలు కూడా ఎంత క్లియర్గా పడ్డాయి, నరాలు కూడా పడ్డాయి చూడండి, అసలు ఎంత బాగున్నాయి. మా కార్తీక్ టచ్ చేసి చూస్తున్నాడు. నెయిల్స్ ఎంత క్యూట్గా పడ్డాయి అవన్నీ చూడండి, రింగ్తో సహా అన్నీ పడ్డాయి అనమాట ఇంకట్లా. సో మేమైతే ఫుడ్ తినేసాము. తినేసాక నేను అలాగా వీడియో తీసాను నైట్కి అనమాట. ఇది చపాతీలు చేశారు, రోటీస్ అండి, చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కర్రీస్ అన్నీ చేశారనమాట, పన్నీర్ కర్రీ, ఆలుగడ్డ కర్రీ అన్నీ చేశారు. సో తిన్నాక నేను వీడియో తీసినప్పటికీ అన్నీ ఖాళీ అయిపోయాయి అనమాట. తినేటప్పుడు తీయలే, మర్చిపోయాను. నెక్స్ట్ వచ్చేసి ఐస్ క్రీమ్.
బాయ్.
వీడియో. ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాం అనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, 11 అయిపోయింది అనమాట. సో ఇంకైతే బయలుదేరుతున్నాము నైట్. తను వచ్చేసి ప్రవళిక వాళ్ళ చెల్లి అనమాట, black colour T shirt. So అందరు ఇంకా మా ఫ్యామిలీ మెంబర్సేని. ఇంకా అలా సెల్ఫీ కూడా తీసుకుంటున్నాము అందరమును, ఫొటోస్ తీసుకుంటున్నాము. అలాగే నేను వీడియో కూడా తీశాను. ఇంకా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
తొందరగా సెల్ఫీ.
Selfie please.
ఇంకా బాయ్ చెప్పేసి అయితే వెళ్ళిపోతున్నాం మేమైతే. ప్రెసెంట్ ఇంటికైతే వచ్చేసాం. మా కార్తిక్ గడ అయితే పడుకోవడానికి అలర్ట్ చేస్తున్నాడు. ఈ రోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.